హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ godhuma pindi halwa. పిల్లలు స్వీట్ తినాలనిపిస్తుంది అని అడగగానే కేవలం ఒక 10 నిమిషాల్లో ఈ స్వీట్ చేయొచ్చు. సో ఈ halwa ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని ఇందులోకి 3/4 కప్పు బెల్లం వేసుకోవాలి. అలాగే పావు కప్పు పంచదార వేసుకోవాలి. ఈ పంచదార ప్లేస్లో మీరు పూర్తిగా బెల్లం కూడా వేసుకోవచ్చు. అలాగే ఇందులోకి ఒక కప్పు వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు బెల్లం పంచదార పూర్తిగా కరిగే వరకు కలుపుకుంటూ మరిగించుకోవాలి. చూడండి, ఈ విధంగా పూర్తిగా బెల్లం పంచదార కరిగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించుకొని వేరొక గిన్నెలోకి వడకట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకొని ఒక కప్ గోధుమ పిండి వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని కలుపుకుంటూ మాడకుండా ఈ గోధుమ పిండిని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి అరకప్పు నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఉండగా ఇందులో నుంచి నెయ్యి రిలీజ్ అవుతుంది. ఈ మిశ్రమం అనేది ఈ విధంగా లూజ్గా అవుతుంది. ఇప్పుడు ఈ విధంగా కలుపుకుంటూ ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కరిగించి పెట్టిన పంచదార బెల్లం సిరప్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా ఈ సిరప్ వేసి కలుపుకున్నాక ఈ మిశ్రమం అనేది దగ్గర పడుతుంది. ఈ మిశ్రమం అనేది ఇలా దగ్గర పడి ప్యాన్ నుంచి సపరేట్ అయిన తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ యాలకుల పొడి వేసుకొని అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించేసుకోవాలి. ఇప్పుడు ఈ halwa ని వేరొక గిన్నెలోకి సర్వ్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన సన్నగా కట్ చేసిన బాదం పలుకులని డెకరేట్ చేసుకోవాలి. అంతే అండి, చాలా టేస్టీగా అండ్ చాలా సింపుల్ ప్రాసెస్లో చేసుకునే హెల్దీ అయిన godhuma pindi halwa రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.